మంథని గోదావరినదిలో యువకుడి గల్లంతుపై మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధూకర్ ఆరా తీశారు. మంథని పట్టణానికి చెందిన రావికంటి సాయి గోదావరి నదిలో స్నానం చేసేందుకు నదిలో దిగి గల్లంతయ్యారు. విషయం తెలుసుకున్న మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధూకర్ యువకుడు గల్లంతైన గోదావరి నది తీరాన్ని సందర్శించి పరిస్థితిని పర్యవేక్షించారు. యువకుడు నదికి ఎందుకు వచ్చాడని తెలుసుకున్న ఆయన యువకుడి కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. అలాగే గాలింపు చర్యలు చేపట్టిన అధికారులు సిబ్బందితో మాట్లాడి పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. గాలింపు చర్యలు మరింత ముమ్మరం చేయాలని రెస్క్యూ టీంని సిబ్బందిని కోరారు.
ఎక్కడ పెట్టిండు ఆయన సామాను? ఇది ఓ సైకిల్ మీద వస్తాడా? చెప్పులు అయినాయనా?
చెప్పు
బైరోళ్ళ
ఐరోళ్ళు మన
సింగరేణి ఎవరైనా వచ్చిరా?
ఏడు ఎనిమిది ఎనిమిది.
అన్నీ ఎక్కడ లేడీస్?
ఇవాళ చాలా మంది వచ్చినట్టు స్నానం చేసడానికి జోరుగా.
ఓ
మరి గక్కనంగా పోవచ్చు.
సింగరేణి ఏమైనా అవసరం లేదు లేకుండా.
పాతాల గారు తీస్తాను సార్, ఒక పాతాల గారు తీస్తాను. మళ్ళీ
ఇక్కడ ఇక్కడ ఇట్లా పొలం పొలం.
అక్కడ దాకా పోయినా సార్, అది బొక్కలు ఉన్నాయి సార్, కలుస్తాయి కదా సార్, అక్కడ దాకా పోయి ఇట్లా చేసుకుంటాం. ఏంటంటే వాటర్ ఇది బోటు కదులుతాను సార్, ఇప్పుడు తట్టుకుంటే ఇట్లా కదులుతా అంటే లేస్తుందేమో అని అట్లా వస్తున్నా పాతాల గారికి.
ఇప్పుడు ఎల్మార్క్ కాడ కూడా బాగా పెరగవచ్చు కదా నీళ్ళు.
పెరుగుతాయి, వాటర్ పెరుగుతాయి కదా సార్.
పెరిగితే కానీ ఈ పిల్లర్ చూసినావా అన్న?
మరి ఎల్లంపల్లి చెప్పాలిగా బంద్ చేసిన సోర్స్ కూడా.
అవతల రాకపోతుంది అప్పుడు మనం.
నోటీసులు ఉంటాయి కానీ బంద్ చేస్తానికి ఏమైనా ఆలోచన చేస్తారా లేదా?
అక్కడి నుంచి వెళ్ళి మొత్తం ఎత్తినాం సార్.
ఇస్తారు ఎందుకు నారాజు ఉన్నాడా? నాన్న ఓ తెడ్డి.
పెద్ద అబ్బాయి వచ్చిందా?
మేము అక్కడ పోం కనుక మాకే.